Hi, welcome back. మళ్ళొక ఇంపార్టెంట్ సోషల్ ఇష్యూ ఈరోజు మనం డిస్కస్ చేద్దాం. సెంట్రల్ గవర్నమెంట్ జనాభా లెక్కలతో పాటు కుల గణన కూడా చేపడతా అన్నది, క్యాస్ట్ సెన్సస్ని చేపడతామని చెప్పింది. ఆ మేరకి సూత్రప్రాయ అంగీకారం చెప్పింది. వెంటనే బీసీలకు మేమంటే మేము, ఈ Credit మొత్తం మాదే, మా పార్టీ వల్లనే వచ్చిందని అటు బీజేపీ, కాంగ్రెస్ ఇదంతా Credit గేమ్ స్టార్ట్ చేసింది. రాజకీయ క్రీడలో Credit కోసం తాపత్రయపడుతున్న ఈ పార్టీల యొక్క వ్యవహార శైలి, అసలు స్వరూపాన్ని ఈరోజు మనం డిస్కస్ చేద్దాం. మొదట బీజేపీ పార్టీకి సంబంధించింది చూస్తే, బీజేపీ నిన్నటిదాకా జరిగినటువంటి మహారాష్ట్ర ఎన్నికల్లో కూడా చాలా చాలా క్లియర్గా చెప్పింది, జాతి అనేటువంటి మాట తీయొద్దు, అంటే జాతి అంటే హిందీలో కులం గురించి మాట్లాడొద్దు, మనం అంతా ఒకటే, కటెంగేతో బటెంగే, మనం కలిసి లేకపోతే విడిపోతాం, ముక్కలైపోతాం, విచ్ఛిన్నం అయిపోతాం అనే మాట చెప్పింది. నితిన్ గడ్కరీ వీడియో కూడా సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. You guys should pardon for my bad language. జాతి గురించి అడిగితే ముడ్డి మీద దంతా అనేటువంటి మాటను ఆయన హిందీలో చెప్పిండు. అంత దారుణంగా బీజేపీ వ్యతిరేకించింది. కానీ సడన్గా ఈరోజు కులగణన చేస్తామని చెప్పి దానికి కారణాలు ఏంటో మనం తర్వాత మాట్లాడదాం. ఇంకా Congress Party విషయానికి వస్తే, Congress Party Rahul Gandhi వెంటనే నిన్న ఈవినింగ్ ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి మొత్తం నా వలన అయింది, నేను చెప్పినప్పటి నుంచే ఈ కులగణన వ్యవహారం అంతా నడుస్తుంది, బీసీలందరికీ నేనే ఏమంటారు దీనజన బాంధవుణ్ణి అనేటువంటి ఒక పెద్ద బాహుబలి లాంటి, అంటే I mean Bahujan Baahubali buildup ఇచ్చుకున్నాడు. బట్ అన్ఫార్చునేట్లీ వాళ్ళ ట్రాక్ రికార్డ్ కానీ, హిస్టారికల్ రికార్డ్ కానీ, పార్టీ ఐడియాలజీ కానీ, దానికి ఉన్నటువంటి సైద్ధాంతిక ప్రాతిపదిక కానీ ఎట్లా చూసినా కానీ కాంగ్రెస్ పార్టీకి బహుజనుల గురించి, ఈ దేశంలో ఉన్నటువంటి బహుజనుల అస్తిత్వం గురించి కానీ, వాళ్ళ ఆలోచన గురించి కానీ, అభివృద్ధి గురించి కానీ, డిమాండ్స్ గురించి కానీ మాట్లాడే నైతిక హక్కు లేనే లేదు. ఎందుకు అనంటే స్వతంత్రం వచ్చిన తర్వాత ఒక ఎగ్జాంపుల్ చెప్తే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు 75 ఏళ్ళ తర్వాత ఏమంటున్నారు బీజేపీ ప్రభుత్వం, కాంగ్రెస్, మిగిలిన పార్టీలు అందరూ యునానిమస్గా ఏకగ్రీవంగా తీర్మానం చేసి ఏకగ్రీవంగా బిల్లు ఆమోదం చేసి, that is EWS. What is that EWS? అత్యున్నత వర్గాలలో కూడా, ఆధిపత్య వర్గాలలో కూడా పేదరికం ఉంది 75 ఏళ్ళ తర్వాత, కాబట్టి వాళ్ళకు అవకాశాలు ఇవ్వాలనేది దాని స్ఫూర్తి. చలో ఫైన్, నో ప్రాబ్లం. మరి 75 సంవత్సరాల కింద స్వతంత్రం వచ్చినప్పుడు బీసీల పరిస్థితి ఎట్లుండే, దళితుల పరిస్థితి ఎట్లుండే, గిరిజనుల పరిస్థితి ఎట్లుండే, మైనార్టీల పరిస్థితి ఎట్లుండే, ఎట్లా చూసినా కానీ అగ్రకులాల కంటే చాలా నీచమైనటువంటి ఆర్థిక, సామాజిక, విద్య, ఇతరత్ర రంగాల్లో వెనుకబడి ఉండేవాళ్ళు. మరి అట్లాంటి బీసీల పరిస్థితి ఆ రోజే పేదరికంగా ఉన్నప్పుడు Congress Party ఎందుకు వాళ్ళని ఆదుకునేటువంటి ప్రయత్నం చేయలేదు? ఆ రోజు రాష్ట్రాలతో పాటు దేశంలో కూడా పూర్తి స్థాయిలో అధికారంలో ఉంది Congress Party. మరి ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు? దాదాపు 11 సార్లు కులగణన దేశంలో జరిగితే పాలించినటువంటి బీజేపీ, కాంగ్రెస్, ప్రధానంగా పాలించిన కాంగ్రెస్ ఎందుకు ఒక్కరోజు కూడా కులగణన అనేటువంటి మాట తీసుకురాలేదు? ఇంకొక దుర్మార్గమైన మాట, ఎర్లీ 50స్లోనే, లేట్ 50స్లో BC కాకా కేల్కర్ కమిటీ, తొలి BC కమిషన్ వేసినటువంటి సిఫార్సులన్నింటినీ యాజ్టీస్గా పక్కన పెట్టేసింది. అసలు డిస్కషనే చేయలేదు. అంత దుర్మార్గమైనటువంటి పార్టీ బిగినింగ్ నుంచి బీసీల పట్ల వ్యతిరేకత ఉంది. దాదాపు Nehru పోయిండు, ఇందిరాగాంధీ వచ్చింది. ఇందిరాగాంధీ పోయిన తర్వాత కూడా పదవిలోంచి వచ్చినటువంటి Rajeev Gandhi కూడా బీసీల పట్ల తీవ్రమైనటువంటి, ఎందుకు అంటే Congress Party చరిత్ర చదివినప్పుడు చాలా పెయిన్ అవుతుంటుంది, అసలు ఇంత దరిద్రమైన పార్టీ ఆ బీసీల పట్ల అనిపిస్తుంది. మండల్ కమిషన్ కిందనో మీదనో పడి మండల్ కమిషన్ అది అప్పటి నుండి సంకీర్ణ శకంలో జనతా పార్టీ వచ్చి ఇచ్చింది. ఇచ్చినప్పుడు ఆ కమిషన్ రిపోర్ట్ని దాదాపు 10 సంవత్సరాలు ఇందిరాగాంధీ పక్కన పెట్టి కూర్చుంది దాని మీద. మళ్ళీ తిరిగి సంకీర్ణ శకం వచ్చినప్పుడు 90స్లో Rajeev Gandhi లోక్సభలో ప్రధాన ప్రతిపక్ష నేతగా ఉండి మండల్ కమిషన్ సిఫార్సులు, what is that Mandal Commission? It is very simple. బీసీలు వెనుకబడి ఉన్నారు, దాదాపు 50 ఏళ్ళ తర్వాత కూడా వాళ్ళకి విద్య, ఉద్యోగ, విద్యలో ముఖ్యంగా విద్య, ఉన్నత విద్యలో 27% రిజర్వేషన్ ఇవ్వాలనేది that's the basic spirit of that Mandal Commission సిఫార్సులు ప్రైమరీగా. అట్లాంటి అంశాన్ని అమలు చేయాలని అన్నప్పుడు జరిగిన చర్చలో Rajeev Gandhi దారుణాతి దారుణంగా బీసీల పైన మాట్లాడాడు. ఆయన ఏమన్నాడు? కులం ఆధారంగా గనక రిజర్వేషన్లు ఇవ్వడం స్టార్ట్ చేస్తే ఆ కులం ఆధారంగా జరిగినటువంటి రిజర్వేషన్ల వలన కుల యుద్ధాలు వస్తాయి, దేశం విచ్ఛిన్నమైనటువంటి పరిస్థితి ఉంటుంది, ఇంకా రిజర్వేషన్లు ఎక్కడి కులాల ఆధారంగా, ఆర్థిక ప్రగతి ఆధారంగా ఇవ్వాలి, ఆర్థిక పారామీటర్స్ వల్ల ఇవ్వాలి అనేటువంటి మాట చెప్పినాడు. అంటే ఆ స్పీచ్ ఎక్స్ట్రాక్ట్స్ చూసినప్పుడు ఏమనిపిస్తుంది అంటే Congress Party నరనరాననే రిజర్వేషన్ వ్యతిరేక భావజాలం ఉంది అనిపిస్తుంది. మరి సరే, మన్మోహన్ సింగ్ వచ్చినారు, ఆ తర్వాత ఆయన హయాంలో రిజర్వేషన్స్ ఇచ్చినామని క్లెయిమ్ చేస్తారు. కానీ యాక్చువల్గా ఇచ్చింది Congress Party కాదు, జనతా దళ్ అదల్ నుండి ఆ పార్టీ ఇచ్చింది 90స్లో. తర్వాత ఇంకొక మాట ఏంటంటే 11లో ఇంత పెద్ద ముచ్చట చెప్తున్న Rahul Gandhi వాళ్ళ మదరు యూపీఏ చైర్పర్సన్ పార్లమెంట్లో ఉన్న అప్పుడు కూడా చేసిన 11లో కూడా కాస్ట్ రిలేటెడ్ డీటెయిల్స్ని సెంట్రల్ గవర్నమెంట్ సేకరించింది. కానీ ఈ రోజు వరకు కూడా దాన్ని బయట పెట్టలేదు. ఎందుకు బయట పెట్టలేదు? అసలు చేయడం ఎందుకు, చేసి బయట పెట్టడం ఎందుకు? అప్పుడు సంకీర్ణ శకంలో ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీల యొక్క ఒత్తిడి వలన చేసింది, కానీ బయట పెట్టలే. ఇప్పుడు 10 సంవత్సరాల పాటు బీజేపీని ఎదుర్కోవడానికి చేతగాక, బీజేపీ చేసినటువంటి మత ఎజెండాకు ఒక ఆల్టర్నేటివ్ బెటర్ ఎజెండా దేశం ముందు పెట్టలేక, మళ్ళీ ఓటు బ్యాంకు రాజకీయాలకు అలవాటు పడినటువంటి Congress Party ఇప్పుడేమంటుంది? లేదు లేదు, ఎంత జనాభా ఉంటే అంత రిజర్వేషన్లు ఇవ్వాలా, కాబట్టి రిజర్వేషన్లు అడుగుదామని స్టార్ట్ చేసిన. అది కాంగ్రెస్ పార్టీకి వచ్చినటువంటి బుర్ర కాదు, అది Congress Party ఆలోచన కాదు. Congress Party డిఎన్ఏలో ఎక్కడ కూడా బహుజనులకు రిజర్వేషన్లు ఇవ్వాలనేటువంటి ఐడియాలజీ ఉన్నట్టు కనిపించదు మనకి. దాని చరిత్ర అదే చెప్తుంది. కొత్తగా Rahul Gandhi వచ్చి ఏమన్నా చెప్పొచ్చు, కానీ వాళ్ళ ఫాదర్ ఏం చెప్పిండు, వాళ్ళ ఫోర్ ఫాదర్స్ ఏం చేసిర్రు, ఇందిరాగాంధీ, Nehru ఏం చేసిర్రు, ఒక్కటంటే ఒక్క పని కూడా చేయలేరు. కనీసం BC సంక్షేమ శాఖ కూడా పెట్టలేరు. మరి ఇట్లాంటి టైంలో బీజేపీని తట్టుకునే శక్తి లేక ప్రాంతీయ పార్టీలు సూచించినటువంటి కులగణన అనేటువంటి అంశాన్ని పికప్ చేసి ఈరోజు నాది Credit, కాంగ్రెస్ పార్టీది Credit అంటే నమ్మడానికి బహుజన బిడ్డలు ఎవరూ సిద్ధంగా ఉండరు. ఎందుకంటే ఒక 80లోనో 70లోనో మీ తాత తరంలోనో మీ ముత్తాత తరంలో ఉన్నటువంటి బీసీలు గారు వీళ్ళంతా కూడా చాలా కష్టాలు పడి అనేక రకాల త్యాగాలు చేసి అనేక కష్టాలు ఓర్చి ఎడ్యుకేట్ అయినరు, చైతన్యవంతమైనరు, ఫెడరేట్ అయినరు, హక్కుల గురించి అడిగే పరిస్థితికి వచ్చిర్రు, కొట్లాడే పరిస్థితికి వచ్చిర్రు. కాబట్టి ఈరోజు BC ఎజెండా కూడా Congress Party పికప్ చేసింది. ఎస్, Congress Party పికప్ చేయని, సపోర్ట్ చేయని, as a BC I'll support, but my point is very limited. Congress cannot and should not claim that it is their agenda. It is agenda of BCs, it is agenda of educated BCs. And ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే బీసీలు అడిగిన తర్వాతనే బీసీలకు కొంత ఏమంటారు గొంతుకగా ఉన్నటువంటి ఆర్జేడీ లాంటి పార్టీలు కానీ, జేడీయూ లాంటి పార్టీలు కానీ, ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ కానీ, ఇట్లాంటి పార్టీలు పార్లమెంట్లో కానీ అసెంబ్లీస్లో నినదించిన తర్వాత Rahul Gandhi దాన్ని పికప్ చేసినాడు. పికప్ చేసి ఇప్పుడు ఏమంటాడు, ఇది నా ఎజెండా కాబట్టే దీన్ని సెట్ చేసినాం, సిస్టమ్ వాళ్ళది, ముచ్చట మాది అనేటువంటి మాట చెప్పిండు నిన్న. కరెక్టే, సిస్టమ్ మీది, డిమాండ్ మాది, ఆలోచన మాది, ఇది బీసీలది, నువ్వు గుర్తుపెట్టుకోవాలి Rahul Gandhi. ఎస్, ఇంకొక మాట ఏమంటాడు ఈయన, బీసీలకు సంబంధించినటువంటి కులగణన జరిగినప్పుడు తెలంగాణ మోడల్ పెట్టాలంటే ఎందుకు తెలంగాణ మోడల్ పెట్టాలి? ఏం చేసినావు తెలంగాణ మోడల్?
నువ్వు ఉన్నటువంటి బీసీల సంఖ్యను తగ్గించినావని నీ సొంత ఎమ్మెల్సీ చెప్పిండు, సొంత మంత్రులు అసంతృప్తి వ్యక్తం చేసిర్రు, మీ పార్టీ నాయకులు గొడవ గొడవ చేసిర్రు, ప్రతిపక్షాలు గొడవ చేసినాయి. చివరికి నువ్వు ఎవరి కోసమైతే చేసినా అని చెప్పుకుంటున్నావో బీసీలు వాళ్ళే తగలబెట్టినారు తీసి. మీ సొంత పార్టీ ఎమ్మెల్యే నుంచి బీసీల వరకు అందరు తగలబెట్టినారు. అది తప్పుల తడకగా ఉన్నటువంటి తెలంగాణ BC మోడల్ని దేశంలో ఆదర్శంగా తీసుకోవాలి. తెలంగాణ మోడల్లో కాంగ్రెస్ చేసినటువంటి Syrvey ని తీసుకొని ముందుకు పోవాలని Rahul Gandhi నేను ఢిల్లీలో చెప్తాడు. ఒకవేళ ఇదే నిజమైతే, ఇదే కనుక నమ్మితే, ఇక్కడ ఒక మాట చెప్తా. తెలంగాణలో ఉన్నటువంటి బీసీలను మోసం చేసిన Congress Party మళ్ళీ దేశంలో ఉన్నటువంటి బీసీలందరినీ కూడా మోసం చేయాలనుకుంటుందా? తప్పుల తడకతో చేసినటువంటి లెక్కలను దేశం పైన కూడా రుద్దాలనుకుంటుందా? మీరు చేసిన తప్పును సవరించాల్సింది పోయి చేసినటువంటి తప్పును దేశంలో ఉన్నటువంటి అందరూ బీసీల మీద అందరూ బీసీల సంఖ్యను తగ్గించే ప్రయత్నం చేస్తురా? మాకు డౌట్ ఎందుకు వస్తుందంటే, నువ్వు మీ ఫాదర్ అరౌండ్ 25 సంవత్సరాల కింద, 35 సంవత్సరాల కింద మండల్ కమిషన్ అప్పుడు ఏం మాట్లాడిండో ఇప్పుడు అందరికీ గుర్తుంది. పార్లమెంట్ స్పీచెస్లో రెడీగా ఉంది, ఆయన ఆడియో వీడియో టెక్స్ట్ అన్ని రెడీ, న్యూస్ రెడీ ఉంది. మరి మీ ఫాదర్ చేసినటువంటి ఏమైనా కుట్ర నువ్వేమైనా చేస్తున్నావా? లేదంటే సంపూర్ణంగా సపోర్ట్ చేయాలనేది నీ ఇంటెన్షన్ అయితే, రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బీసీలకు సంబంధించిన గణన చేసినప్పుడు, కులాల గణన చేసినప్పుడు కొన్ని తప్పులు చేసింది. ఆ తప్పులను ఒప్పుకుంటున్నాం. ఆ తప్పులను సవరించి మంచి ఫూల్ ప్రూఫ్ పద్ధతిలో కులగణన చేయమంటే అప్పుడు కాంగ్రెస్ పార్టీకి కొంత గౌరవం దక్కుతుంది. కానీ తెలంగాణ మోడల్ అని Credit గేమ్లో భాగంగా మళ్ళొకసారి బీసీలను దేశవ్యాప్తంగా బొందబెట్టే ప్రయత్నం కనుక చేస్తే బీసీలు ఊరుకునేదే లేదు, కాంగ్రెస్ పార్టీని ఎండగడతారు. ఎందుకంటే Congress Party గుర్తుపెట్టుకోవాలా, మీరు బీసీలకు ఏదో చేసిరు అనుకోకురి, మీ పార్టీ చచ్చిపోతున్నది, మీ పార్టీ బీజేపీని ఎదుర్కోలేకపోతుంది, ప్రాంతీయ పార్టీలను ఎదుర్కోలేకపోతుంది. కాబట్టే మీరు బీసీలు అనేటువంటి ఒక ఎజెండాను పట్టుకొని ముందుకు రావాలనుకుంటున్నారు. But remember Mister Rahul Gandhi and Congress party and other parties like BJP, ఇప్పుడున్నటువంటి బీసీలు they are well educated, they are I mean good qualified to federate themselves and voice out their own demands. And రెండోది ఏంటంటే they can expose your bad plots. ఒకవేళ మీరు కుట్రలు చేయాలి అనుకుంటే, దుర్మార్గమైన కుట్రలు చేయాలనుకుంటే ఖచ్చితంగా ఎక్స్పోజ్ చేస్తారు. జాగ్రత్తగా బిహేవ్ చేయండి. ఎందుకంటే ఒక మాట చెప్తాను నేను మీకు ఫైనల్గా, ఎప్పుడైతే మన పార్టీకి సిద్ధాంతపరమైనటువంటి ప్రాతిపదిక లేదో, 60 సంవత్సరాలు 70 సంవత్సరాలు దేశ రాజకీయాలు ఉన్న తర్వాత కూడా ఎప్పుడు కూడా మన బీసీల యొక్క నంబర్ గురించి కానీ కులగణన గురించి మాట్లాడినటువంటి పార్టీలు సడన్గా ఈరోజు మాట్లాడుతున్నాయి. Be it is Congress, be it is BJP, 75 ఇయర్స్లో ఏ రోజు మాట్లాడని కేవలం వాళ్ళ యొక్క చైతన్యాన్ని తట్టుకోలేక వారి యొక్క ఓట్లను పోగొట్టుకునేటువంటి పరిస్థితిని అఫర్డ్ చేయలేక భయంతో చేస్తున్నాయి తప్పించి కానీ ఇది Credit మాది లేదంటే మా పార్టీది అని కాంగ్రెస్ చెప్పినా బీజేపీ చెప్పినా శుద్ధ తప్పు. ఒకవేళ అట్లాంటి దుర్మార్గమైన ప్రాపగాండాకి తెరలేపితే బీసీలు ఆ ట్రాప్లో పడి, ఆ క్యాంపెయిన్ ట్రాప్లో పడి మీ వెంబడ నిలబడతారు అనుకోవద్దు. Yes, we all educated people of the backward castes and OBCs will definitely watch you. మీరు ఎట్లా చేస్తారు? మండల్ కమిషన్ అప్పుడు చేసినట్టే నాంచివేత ధోరణిలో చేస్తారా, లేదంటే అవుట్ రైట్గా సపోర్ట్ చేస్తారా? మీ కమిట్మెంట్ ఏంటిది? మీరు ఎట్లాంటి ప్రపోజల్స్ ఇస్తున్నారో అవన్నిటిని చూస్తాము. చూసిన తర్వాతనే మీ పట్ల, మీ పార్టీల పట్ల, మీరు ఇచ్చేటువంటి కాంట్రిబ్యూషన్ పట్ల ఒక నిర్ణయానికి వస్తాము. బట్ ఫైనల్గా ఒక మాట చెప్తాను నేను. Today more than analyst, I spoke like a educated and aspiring backward class representative. I warn you Mister Rahul Gandhi and Congress, ఒకవేళ మీరు తెలంగాణ మోడల్ కనుక దేశవ్యాప్తంగా చేయాలి అనేది మీ పార్టీ ప్రతిపాదన అయితే ముందుగా 2 రీజన్స్కి మీరు క్షమాపణ చెప్పాలి. ఒకటి, 75 ఇయర్స్ పాటు ఏ రోజు కూడా BC కులగణన గురించి మీరు చేసినటువంటి జనాభా లెక్కల్లో మాట్లాడనందుకు, చేసినటువంటి సేకరించినటువంటి సమాచారాన్ని 2011లో బయట పెట్టనందుకు ఈ దేశంలో నుండి ప్రతి ఒక్క బీసీకి క్షమాపణ చెప్పాలి. రెండోది ఏంటంటే తెలంగాణలో చేసినామని చెప్పుకుంటున్నటువంటి కులగణనలో ఉన్న తప్పుల తడకకు, తగ్గించినటువంటి బీసీల సంఖ్యకు మీరు సారీ చెప్పాలి. సారీ చెప్పిన తర్వాతనే Credit గేమ్ స్టార్ట్ చేయండి. Yes, we will watch you. ఒకవేళ మీరు కింద మీద చేయడానికి ట్రై చేస్తే we'll hunt you politically. Okay, గుర్తుపెట్టుకోండి. This is I mean kind of true nature and true background, historically verified facts of the Congress party. Congress పార్టీకి లాస్ట్ 2-3 సంవత్సరాలు తప్పించి 75 సంవత్సరాలలో ఎప్పుడూ బీసీల పైన ప్రేమ లేదు. వాళ్ళకి బీసీల గురించి మాట్లాడే నైతిక హక్కు కూడా లేదు. కాబట్టి ఎవరైనా ఈ BC కులగణన విషయంలో ఆయా పార్టీల యొక్క మాయ మాటలు నమ్మే ముందు వాళ్ళ యొక్క చరిత్రను, వాళ్ళ సైద్ధాంతిక ఆలోచన విధానాన్ని బేరూజీ వేసుకొని పైన చెప్పేటువంటి ఊకదంపుడు మాటలు, ప్రచారాన్ని నమ్మకుండా జాగ్రత్తగా ఉండాలని, జాగ్రత్తగా ఆలోచించి ఆయా పార్టీల పట్ల తమ అభిప్రాయాలను ఏర్పరచుకోవాలని ఒక BC బిడ్డగా, ఒక ఎడ్యుకేటెడ్ అనలిస్ట్గా, ఒక జర్నలిస్ట్గా, పొలిటికల్ కామెంటేటర్గా నేను మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా. ఇది ఈ రోజు ఉన్నటువంటి ఒక మేజర్ అంశం పైన నా opinion. Thank you so much. Will meet you soon.